హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీలో టెట్ ఫలితాలకు సంబంధించి మరియు డిఎస్ సంబంధించి ఈసీ కీలక నిర్ణయం తీసుకుంది. పరీక్షలు ఎప్పుడు పెట్టబోతున్నారు, అలాగే ఫలితాలకు సంబంధించినటువంటి అప్డేట్ ఏంటని చూద్దాం. అఫీషియల్గా వచ్చేసింది. ఫ్రెండ్స్, మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకు టెట్కి సంబంధించి ప్రతి ఒక్క అప్డేట్ మీకు తెలియజేస్తుంటాం. ఇప్పుడు వెయిట్ న్యూస్ చూస్తే గత కొన్ని నిమిషాల క్రితం రావడం జరిగింది. మనకు ఇంకా ఎన్నికల తర్వాతే డిఎస్సి మరియు టెట్ ఫలితాలు విడుదల అంటూ ఒక అప్డేట్ వచ్చింది. అయితే అందులో చూస్తే ఎన్నికలు కూడా ముగిసే వరకు ఏపీలో ఉన్నటువంటి వాలంటీర్లతో నగదు పంపిణీ చేయించొద్దన్న కేంద్ర ఎన్నికల సంఘం మరో కీలక నిర్ణయం తీసుకుంది. కోడ్ ముగిసే వరకు డిఎస్సి పరీక్ష, టెట్ ఫలితాలు వాయిదా వేయాలని స్పష్టం చేసింది. అయితే హైకోర్టు ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నామని పేర్కొన్నారు. దీంతో లక్షలాది మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్న డిఎస్సి పరీక్ష ఎలక్షన్ తర్వాతే జరిగే అవకాశం అయితే ఉంది. అంటే అప్పుడు ఏ ప్రభుత్వం ఏర్పడుతుందో ఆ ప్రభుత్వం మళ్ళీ ఈ నోటిఫికేషన్ సంబంధించి మళ్ళీ నిర్ణయం తీసుకుని ఉన్నారు. అయితే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, టెట్ ఫలితాలు కూడా ఎన్నికల తర్వాత అంటే జూన్ మనకు మూడున ఫలితాలు వస్తే జూన్ ఆరుతో ఎన్నికల కోడ్ అనేది ముగిస్తుంది. కాబట్టి జూన్ ఆరు తర్వాతే మనకు సంబంధించినటువంటి అప్డేట్స్ ఇంకా రావచ్చు, ఫలితాలు మరి డిఎస్ సంబంధించి. ఈలోపు మరి ఎలాంటి అప్డేట్స్ మరి ఇంక ఉండవు. మొత్తం క్లియర్ కట్గా మీరు ఇంకా రిలాక్స్ అయిపోవచ్చు. ఈలోగా ఎవరైనా ప్రిపరేషన్ ఉండేవారు ఖచ్చితంగా డిఎస్ ప్రిపరేషన్లో కొనసాగించండి. మంచి మార్క్స్ స్కోర్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది విధంగా ఒక మంచికి ఇంకో చెడుగాని చెప్పుకోవచ్చు. ఎట్టకేలకు వచ్చిన నోటిఫికేషన్ ఎన్నో అడ్డంకులతో వచ్చింది. సో అయినా కూడా ఫలితం లేకుండా పోయింది. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ డైలీ ఫాలో అవుతున్నారు.